Hello అందరికీ, welcome back to our channel DVSS Telugu follow your tradition. ఈరోజు వీడియో నోరూరించే టొమాటో పచ్చడి ఎలా చేసుకోవాలి అన్నది. నిల్వ పచ్చడే ఇది, కానీ ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చూపిస్తున్న టమాటాల్ని 1 కేజీ టమాటాలు తీసుకున్నాను. ఈ టమాటాల్ని చక్కగా వాటర్తో వాష్ చేసేసుకొని బాగా డ్రై చేసేసుకోవాలి. అసలు వాటర్ డ్రాప్ అనేది ఉండకూడదు. అలా మొత్తం టమాటాలు డ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా టమాటాల్ని ఈ సైజులో కట్ చేసుకోండి. ఒక్కొక్క టమాటాని 2 హాఫ్స్ చేసుకొని దాన్ని 4 పీసెస్గా చేసేసుకోండి. ఇలా మీరు తీసుకున్న కేజీ టమాటాల్ని ఇలానే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కల్ని చూడండి, ఒక సైజ్ తీసి చూపిస్తున్న టమాటాని ఇలా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న ఈ టమాటాల్ని స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని డైరెక్ట్గా ఈ టమాటాలను అందులో వేసేసుకోవడమే, అసలు ఆయిల్ వేసుకోవాల్సిన అవసరమే లేదు. ఇలా వేసేసుకొని మూత పెట్టుకొని ఈ టమాటాల్ని బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో తీసుకొని కలుపుతూ ఉండండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకోకపోతే మనకేమవుతుందంటే టమాటాలు అనేవి అడుగు పట్టిందంటే టేస్ట్ మారిపోతుంది. సో జాగ్రత్తగా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. మనం వేసుకున్న ఈ టమాటాలు అనేవి చక్కగా వాటర్ వస్తుంది ఫస్ట్. ఇలా వచ్చినప్పుడు ఈ టమాటాలకి మనం ఇందులో 100 గ్రాముల చింతపండుని, గింజలు లేకుండా తీసుకునే ఈ చింతపండుని ఒక్కసారి మిక్సీలో వేసుకొని జస్ట్ క్రష్లా చేసుకొని ఆ చింతపండుని ఇలా టమాటాల మధ్యలో గ్యాప్ తీసుకొని అందులో వేసేసి ఈ టమాటాలని మొత్తం మగ్గుతున్నప్పుడు ఇలా పెట్టేసేయండి. ఇలా ఎందుకంటే మనకి తొందరగా చింతపండు అనేది ఉడుకుతుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారిన తర్వాత ఇందులో 100 గ్రాముల కారం, అలానే 1/4 స్పూన్ పసుపు, దీనికి 70 గ్రాముల ఉప్పును వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం టమాటాలు చల్లారిన తర్వాత ఇవన్నీ వేసుకోండి. ఇలా ఉప్పు కారం బాగా కలిసిన తర్వాత దీనికి నార్మల్ స్పూన్తో 1 స్పూన్ మెంతిపిండిని వేసుకోండి. ఈ మెంతిపిండిని కూడా బాగా కలుపుకొని దీనికి హాఫ్ స్పూన్ ఆవపిండిని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 150 ml oil వేసుకొని హీట్ అయిన తర్వాత అందులో ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయల్ని రెబ్బలు చేసుకొని వేసుకోండి. 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సాయిమినపప్పు, అలానే హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో 3 లేదా 4 ఎండుమిర్చిల్ని ఇలా ముక్కలు చేసి వేసుకోండి. కొంచెం ఇంగువ వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇవన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో మనం ముందుగా చింతపండు టమాటాలని మగ్గించి పెట్టుకున్న ఆ టమాటాలని ఇందులో వేసేసుకోవాలి పేస్ట్ని. ఈ తాలింపు పచ్చడికి బాగా పట్టేలాగా మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చూసుకోండి, కరెక్ట్గానే సరిపోతుంది. మీకు ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. మనకి టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. సో ఇక్కడ నేను సర్వ్ చేసి చూపిస్తున్నా, చూడండి ఎంత లుకింగ్గా కనిపిస్తుందో, చాలా బాగుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అసలు దీన్ని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఆ టమాటా ముక్కలు తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులో ఆవకాయతో పాటు అప్పుడప్పుడు ఇలా టమాటా పచ్చడిని కూడా కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతేకాకుండా టిఫిన్స్లో కూడా యూస్ చేయొచ్చు. చపాతీ కాంబినేషన్ కూడా బాగుంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. This is Roopa signing off. Thanks for watching.